అంగన్వాడీ కేంద్రాల్లో సోమవారం తల్లిపాల వారోత్సవాలు నిర్వహించారు. దుత్తలూరు మండలం రెడ్లదిన్నె కాలనీ అంగన్వాడీ స్కూల్ నందు టీచర్ జయమ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తల్లిపాలు బిడ్డకు ఎంత అవసరమో అని తెలియజేయడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. బిడ్డకు 6 నెలల వరకు తల్లిపాలు తప్ప ఏ ఇతర ద్రవ పదార్థాలు తాగించకూడదని తెలిపారు. బిడ్డ పుట్టిన గంటల్లోనే తల్లి యొక్క పసుపు రంగు చక్కటి పాలు మంచిదని చెప్పారు. వీటి ద్వారా బిడ్డకి అతి ముఖ్యమైన పోషకాలు లభిస్తాయని తెలిపారు. తల్లిపాలు బిడ్డ శరీరానికి మెదడు కూడా తల్లిపాలలో ఉన్న పోషక గుణాలు మరియు ఇతర పాలలో ఉండవని స్పష్టం చేశారు. మరి ముఖ్యంగా తల్లిపాలు శిశువుకి నిమోనియా, అతిసార వ్యాధి వంటి ప్రమాదకరమైన వ్యాధుల నుండి కాపాడుతుందని ఆమె చెప్పారు. అదేవిధంగా అంగన్వాడీ స్కూళ్లలో ప్రభుత్వం అందిస్తున్న పోషక పదార్థాలు తల్లులకు మరియు పిల్లలకు ఎంతో మంచిదని ఆమె తెలియజేశారు. ప్రతి గర్భిణులకు, చిన్న పిల్లలకు అంగన్వాడీలో ఇస్తున్నటువంటి సరుకులన్నీ కూడా చాలా మంచిదని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు జయమ, అన్నపూర్ణ, విజయలక్ష్మి, సరస్వతి, ప్రమీల, సుభాషిణి, ప్రభావతి, పార్వతి, ఏఎన్ఎం భవానీ, కవిత, మహిళా పోలీస్ మాధురి, కుమారి, చిన్నపిల్లల తల్లులు తదితరులు పాల్గొన్నారు.
ఉండాలి బిడ్డ. అటున్నప్పుడు ఇట్లా పట్టుకొని ఇట్లా బిడ్డకి పాలు ఇవ్వాలి. అట్లా ఇచ్చిన తర్వాత ఆ బిడ్డ ఏంటంటే ఉండే నలుగు భాగం అంతా బిడ్డ నోట్లోకి వెళ్ళాలన్నమాట. అట్లా వెళ్ళినప్పుడే ఆ బిడ్డకి పాలు చీకేదానికి కానీ కడుపు నిండా తృప్తిగా తాగలదు ఆ బిడ్డ. లేదు కొంచెం కొంత నోట్లో పెట్టిందనుకో ఆ బిడ్డకి పాలు సక్రమంగా కడుపులో కూడా పోవన్నమాట. కాబట్టి పండుకునేటప్పుడు పాలు ఇవ్వకూడదు. పండుకొని అంటే చిన్న బిడ్డలు కదా, లేచి కూర్చొని పాలు పట్టాలి. అట్లాగే ఆ తల్లి కూడా మంచి ఆహారం అంటే మనకి చిక్కేటి అన్నమాట. ఆకుకూరలు, పప్పు ధాన్యాలు, మన కందిపప్పులో కూడా మంచి ఐరన్ పోషక విలువలు ఉంది. ఆకుకూర మనకు చిక్కుద్ది, మునగాకంటే మనకి చెట్లలోనే చిక్కుద్ది, అంటే మన గ్రామంలోనే చెట్టు ఉంది కాబట్టి మునగాకు కోసుకోవచ్చు. అట్లాగే క్యారెట్ తినొచ్చు. గోంగూర సి విటమిన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది. గోంగూర చాలా మంచిది అన్నమాట. ఇది గోంగూర, దీంట్లో సి విటమిన్ బాగుంటది, ప్లస్ ఐరన్ బాగుంటది. తర్వాత వచ్చేసి మునగాకు. ఈ మునగాకులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. మునగాకు దీన్ని మనం డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు, వారానికి ఒకసారి తినొచ్చు ఇది. తర్వాత మనకు ఇచ్చే ఈ గుగ్గుళ్ళు ఉన్నాయి చూడండి అమ్మా, ఈ గుగ్గుళ్ళు ఆకుకూర, ఇది కూడా ఏ విటమిన్ ఉంటది, దీంట్లో కాల్షియం ఉంటది, ఐరన్ ఉంటది. ఇది ఆరోగ్యానికి కూడా ఆకుకూరలు మంచి. మనం ఎక్కువ డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం అంతకన్నా లేదు. 10 రూపాయలు కట్ట.
తల్లులుగా ఉన్నప్పుడు, గర్భవతులుగా ఉన్నప్పుడు మంచోళ్ళమైనా సరే ఇది తీసుకుంటే మంచిది. కాబట్టి ఇది చుక్కాకు, చుక్కాక పాలకమ్మ, దీంట్లో పుష్కలంగా ఉంటది, ఐరన్ ఉంటది, సి విటమిన్ ఉంటది, దీంట్లో పుష్కలంగా ఉంటది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు తల్లులు మీరు తినండి, మీ పిల్లలకు కూడా పెట్టండి. అట్లాగే మన స్కూల్లో ఇచ్చే పాలు బిడ్డకి రోజుకు ఒక 100 గ్రాముల చొప్పున కాగబెట్టి కొంచెం నీళ్ళేసి వాటిల్లో కొంచెం బెల్లం వేయండి. అంటే చప్పగా తాగలేడు కాబట్టి కొంచెం బెల్లం వేసి బిడ్డకి తాగబెట్టండి. అలాగే బాలామృతం ఇస్తున్నాము. బాలామృతం 2.5 కిలో ఇస్తున్నాము. అది మీరు ఏ రూపాయలు అయితేనేమి బిడ్డకి తినాలి. మీరు అది రొట్టెగా చేసుకుంటారో, వడగా చేసుకుంటారో, లేదంటే జావగా చేసి పెడతారో, లేదంటే ఏ విధంగా అయితేనేమి బిడ్డ తినాలి. అది తినడం వల్ల ఈ సోయా బీన్స్ గింజలు అన్ని మంచి ఐరన్ ఉండే ప్రోటీన్ బాలామృతము. అది బిడ్డలకి పెట్టండి. మేము ప్రతి నెల మీకు 2.5 కిలో ప్యాకెట్ ఒకటి ఇస్తున్నాం కాబట్టి తినండి. గర్భవతులకి కిట్ ఇస్తున్నాము. కిట్ అంటే 2 కిలోలు రాగి పిండి ఇస్తున్నాము. అది మీరు సంగటి చేసుకొని తింటారో, జావ కాసుకొని తాగుతారో, లేదంటే ఉప్మానైనా చేసుకొని తింటారో తినండి. బెల్లం ఉంది, రాగి జావ కాసుకొని ఆ బెల్లము కొంచెం దాంట్లో వేసుకొని తినండి. అటుకులు ఊరికే పడే బాకండి, కడగండి. 2 సార్లు బాగా పిసికి కడగండి. కడిగిన తర్వాత ఒక గిన్నెలో వేసి కడగండి. కడిగిన తర్వాత నీళ్ళు ఉంటుంది, ఒక 5 నిమిషాలు అట్నే పెట్టండి. కొంచెం సాల్ట్ చల్లండి. తాలింపు వేసుకొని 4 చెనక్కాయలు వేసుకొని మీదైతే దాంట్లో వేయండి. తాలింపులో బాగా కలబెట్టండి. మంచి ఐరన్ పుష్కలంగా ఉంటుంది, రక్తం భలే వస్తుంది అటుకులకి, తినేయండి. అలాగే చిక్కీలు ఇస్తున్నారు, తినండి. ఖర్జూరా ఇస్తున్నారు, నైట్కి ఒక 5 నానేసుకోండి, కడిగి నానేయండి. ఉదయాన్నే లేయంగానే మొహం కడుక్కొని ఆ 5 ఖర్జూరాలను తిని ఆ నీళ్లు తాగండి. మీకు ఎంత ఆరోగ్యంగా వస్తుందో. మనం ఎక్కువ డబ్బులు పెట్టి మనం కొనలేము, అంటే కొనే స్తోమత కూడా మనకు లేదు. కానీ మనకు ఇక్కడ నుండి దొరికే వాటిల్లోనే మనము పుష్టికైన మంచి ఆహారం తీసుకొని అందరం.